మొత్తం టీం అందరికీ అలాగే ఆ బృందం అందరికీ బట్టలు కూడా శ్రీరామ్ గారు మరి ఈ సందర్భంగా బాగా చేసేందుకు పెడుతున్నారు. అంటే కళాకారుల్ని గౌరవించుకోవడం అనేది చాలా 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 అరుదు. ఏదో ప్రోగ్రామ్ అవుతుంది, ప్రోగ్రామ్ అయినంటే వాళ్ళకి పేమెంట్ ఇస్తే వెళ్ళిపోయిన తర్వాత నుంచి ఆడవాళ్ళు మనం మళ్ళీ నెక్స్ట్ ప్రోగ్రామ్ పెట్టేదాకా. అలా కాకుండా వాళ్ళు పిలిచి ప్రోగ్రామ్ బాగా చేసినందుకు వాళ్ళు కూర్చోబెట్టి భోజనం పెట్టి మళ్ళీ సత్కరించడం ఆలోచన చాలా చాలా గొప్పది. దానికి మీకు ధన్యవాదాలు తెలియజేసుకున్నాం సార్. మరి మీ చేతుల మీదుగా వారికి
సౌండ్స్.
సౌండ్స్ అండ్ అలాగే స్టేజ్ డిజైనింగ్ వర్కర్స్ కూడా, ఎందుకంటే మనం సౌండ్స్ పెడతాం, స్టేజ్ అందంగా కనబడితే ఇంకా బాగా ఉంటుంది కాబట్టి వాళ్ళు కూడా చాలా కష్టపడ్డారు. వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు. మా తరపున హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం.
నాకు ఈ కార్యక్రమానికి, స్టేజ్ ప్రోగ్రాంకి పూర్తిగా సహాయ సహకారాలు అందించి ప్రతి చోట నా నా- నాతో ఉన్నటువంటి మా మేనల్లుడు బుద్ధ రాజాకి నేను ప్రత్యేక ధన్యవాదాలు ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే రాజా ఈ రోజు దాకా నా దగ్గరకు వచ్చి మాయ గారు నాకు ఇది కావాలని ఈ రోజు దాకా ఏది అడగలేదు. ఎప్పుడు ఏది అడిగినా కూడా మాయ గారు ఆ కళాకారులకి అది అవసరం, ఈ కళాకారులకి ఇది అవసరం అని చెప్పడం జరిగింది. ఇక్కడ బట్టలు పెట్టడం అయితే నేను పెట్టాను, కానీ ఈ ఆలోచన అయితే కనుక పూర్తిగా రాజాదే. మాయ గారు మనందరినీ సత్కరించుకుంటున్నాం, అందరికీ ఏదో ఒకటి చేస్తున్నాం, సౌండ్ కళాకారులు సరిగ్గా గుర్తించడం జరగట్లేదని చెప్పేసి నాతోటి రెండు మూడు సార్లు చెప్పడం జరిగింది. దీనికి గాను మా మేనల్ రాజాకి నేను ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే మా రాజా టీంకి ఫైవ్ ప్లస్ ఫైవ్ ఉన్నారు, వాళ్ళకు కూడా మంచి కాన్సెప్ట్ ఏదైనా సాంగ్ ఏదైనా తయారు చేసుకోమని చెప్పాను. దానికి సంబంధించిన కాస్ట్యూమ్ అది ఆన్లైన్ డిజైన్ చేసుకోమని చెప్పాను. అది ఆయన తయారు చేసుకుంటే దానికి ఎంత అయితే అంత నేను ఇవ్వడం జరుగుతుంది. ఈ సందర్భంగా రాజాకి నేను ప్రత్యేక ధన్యవాదాలు తెలియ.
రామకృష్ణ గారు బర్త్డేకి వచ్చిన కళాకారులు కూడా చెప్పారు, వాళ్ళకి ఆయన సొంత డబ్బుతో బిల్డింగే కట్టించారట. అందరూ క్లాప్స్ కొట్టి ఈరోజు కళాకారులందరినీ చాలా గౌరవంతో చూస్తారని, అలాగే మొన్న అందరూ కూడా ఏ కష్టం వచ్చినా సరే ఆయన ఆదుకుంటారని, కోవిడ్లో కూడా అందరికి కూడా ఇంటింటికి కూడా ఆయన ఎవరు ఏ కష్టపడకుండా చూసారని డాన్సర్లు అందరూ చెప్తున్నారు. Thank you, thank you very much.